కొండాపూర్ మండలం మల్కాపూర్లోని గోకుల్ ఫంక్షన్ హాల్లో అత్హీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి సమక్షంలో ఆత్మ కమిటీ చైర్మన్గా ఎల్లకొండ ప్రభు మరియు ఇరవై నాలుగు మంది సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, టీపీసీసీ కార్యదర్శి తోపాజి ఆనంతకిషన్, మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మిరవి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, రామ్రెడ్డి మరియు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
నమస్తే.
యూసుఫ్ అను నేను బ్లాక్ కాంగ్రెస్ అడ్వైజరీ కమిటీ ఆత్మ సంగారెడ్డి విధానాలను
కుమ్మరి రాజు.
అను నేను
కుమ్మరి రాజు నేను మంజుల గారు.
నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
నమస్తే.
యూసుఫ్ అను నేను బ్లాక్ కాంగ్రెస్ అడ్వైజరీ కమిటీ ఆత్మ సంగారెడ్డి విధానాలను
మాణిక్రెడ్డి
అన్న జర వెనక ఆరిఫ్ అన్న కొద్దిగా ఒక
అందరికీ కూడా శాలువాలతో వారికి ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తారు. నర్సన్న
అన్న వెనక ఫోకస్ అన్న మేడం
నర్సన్న తీసుకొచ్చిరా
అన్న అన్న ఒకసారి మేడంని కూడా వెనక జరిగి ఒక స్టెప్ ఆరిఫ్ అన్న
విఠల్ రెడ్డి సార్, చైర్మన్ పెద్దలు నరసింహారావు దేశపాండే గారు, ఇంకా
అన్న ఒకసారి సార్ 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 అన్న ఒకసారి వెనక.
కొద్దిగా ఇంటగ్రేట్.
శ్రీకాంత్ కొద్దిగా అన్న. ఓనా శేఖర్ అన్న.
సేటు చాకు శశి,
వీళ్ళిద్దరిని ఏం చేస్తున్నారు? డైరెక్టర్ వదిలే అసలు వీళ్ళు పట్టద్దా? ఏ సేటు సేటు రమ్మాను.
సేటు చాకు శశి.
వీళ్ళిద్దరిని ఏం చేస్తున్నారు? డైరెక్టర్ వదిలే అసలు వీళ్ళు పట్టద్దా?
పదవ తారీఖు మళ్ళీ ఇంకా రెండు కార్యక్రమాలు ఉంటాయి. ఆంజనేయులు మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఒకటి సిడిసి చైర్మన్ కమిటీ అయిన తర్వాత మళ్ళీ నేను వస్తాను, మళ్ళీ అందరికీ సన్మానం చేస్తాను. అట్లాగే తర్వాత మార్కెట్ కమిటీ చైర్మన్ ఒకటి ఉంటుంది, అది వచ్చిన తర్వాత మళ్ళీ అది సపరేట్ సన్మానానికి నేను వస్తాను. అట్లాగే ఈ రెండు అయిపోయిన తర్వాత పదిహేనో తారీఖు తర్వాత కార్యకర్తల మీటింగ్ పెడతాను. పదిహేను నుంచి ఇరవై తారీఖు మధ్యలో నేను కార్యకర్తల మీటింగ్ పెడతాను. అట్లాగే ప్రవీణ్ ఇంట్లో అందరు ఇంటురా సంతు మనం నేను చెప్పి నేను నేను పన్నెండు ఒక్కటి గంటల వరకు నేను ఒక్కటి గంటల వరకు అలాంటి ఉంటుంది. నిర్మల పన్నెండు పదకొండు పది పదకొండు గంటల నుంచి మబ్బుల ఆరు గంటల వరకు నిర్మల మేలుకుంటుండే. నిర్మలకు పన్నెండు నుంచి ఐదు గంటల వరకు ఫోన్ వస్తుంది. ప్రతి ఫోన్ నిర్మల అటెండ్ చేస్తుంది. ఏది కరోనా టైంలో ఎవ్వరు ఫోన్ వచ్చింది. హాస్పిటల్ సూపరింటెండెంట్ సంగారెడ్డి నిజంగా చాలా గొప్ప సూపరింటెండెంట్. మన సంగారెడ్డి ఉన్నాడు అయిపోయాడు, చాలా గొప్పవాడు. ఆ పన్నెండు ఆరు నెలలు సారీ వన్ ఇయర్ టోటల్గా హాస్పిటల్ సూపరింటెండెంట్ సంగారెడ్డి నిర్మల పన్నెండు నుంచి ఐదు గంటల వరకు ఎప్పుడు ఫోన్ చేసినా పేషెంట్ అటెండ్ చేసిండు సంగారెడ్డి సూపరింటెండెంట్. నిర్మల ఏ గంటలకు అంటున్నారు సార్? ఆరు గంటలకు అంటున్నారు. ఈమె పక్క నేను చెప్పి నేను ఫోన్ ఆపేటుంటే చెప్పి నాకు రెండు గంటలు నాలుగు గంటలు ఐదు గంటలు చేస్తుంది. ఈయన చెప్పి రాత్రి ఒక్క గంట హాస్పిటల్ పోతుంది, ఒక్క గంట పోతుంది చెప్పి హాస్పిటల్. నాకు జగ్గారెడ్డి రెండేళ్ళు ఇంత కష్టపడితే జగ్గారెడ్డి వచ్చి ఇవన్నీ చెప్పుకొని ఓట్లాగి గెలవాలా? ఇంత ఇది అవసరమా జగ్గారెడ్డికి? నేను రెండు ఒకరోజు ఒక రిపోర్టర్ ఫోన్ చేసిన, అలా ఒక సంగారెడ్డి ఒక లీడరు, ఇంకొక లీడర్ ఇంకో లీడర్ మాకు బియ్యం పంపించినారు అన్నారు. నూనె పప్పులు ఇప్పుడు అంటే ఎంత ఆనందం ఒకరికెంత. సరే, నేను విలేకరు కాదు, పేరు చెప్పాలా? నేను ఖరాబ్ అయిపోతాను. యోగనే యోగా అంటే నేనన్నా యోగా. నేను నా మూడు మంచుకుంటే పైసలు అంటే ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఇస్తుంది. ఏమో నాలుగు వేలకు నాలుగు వందల నాలుగు లక్షల పబ్లిసిటీ. ఏ దానికి ఫోటోలు తీసుకునేటోడు ఒక ఫోటో, ఇచ్చేటోడు ఒక ఫోటో. నేను ఏమి లేదు చెప్పు పైసలు. నేను ప్రెస్ మీట్ వెళ్తే ఇక చెప్తా, పేరు చెప్పా. నేను ఒక ప్రెస్ మీట్ అప్పుడు బాగా పడుతుంది కదా సెల్లు. నా మూడు మంచి పైసలు ఉన్నాయనుకో, ఒకసారి పంచుతా. ఒకరోజు ప్రెస్ మీట్ అంటే ప్రిపేర్ అయినా ఒక పదిహేను లక్షలు అరేంజ్ చేసుకొని పోయినా. యాభై వేలు, ముప్పై వేలు, ఇట్లా ఇరవై వేలు ఇస్తున్నా. కానీ ఇరవై వేలు ఇచ్చిన ఆయన ముప్పై వేలు ఎందుకు ఇయ్యలేదని, ముప్పై వేలు ఇచ్చిన ఆయన నలభై వేలు ఎందుకు ఇయ్యలేదని, నలభై వేలు తీసుకున్న ఆయన యాభై వేలు ఇయ్యలేదని, ఎట్లా పనిచేయమంటారు జగ్గారెడ్డిని? ఎవరు తృప్తి పడుతున్నారు? ఓట్లప్పుడు నేను మిమ్మల్ని అనుకోవాలా? పని చేయాలి. నాకు అవసరమా? ఒక కార్యకర్త ఫోన్ చేస్తాడు, అన్న లక్ష ఉంది, యాభై ఉంది, అంతే కట్టాలన్నా కడతాను. ఒక ఐదు లక్షలు అడిగితే రెండు నెలలకు మూడు నెలలకు ఒక కార్యకర్తకి ఇస్తున్నా, లక్షలు ఇస్తున్నా, యాభై వేలు ఇస్తున్నా, దవాఖాన పనుకోవాలంటే రెండు లక్షలు ఇస్తున్నా. అయినా ఓట్లకు వచ్చి నేను మళ్ళీ మిమ్మల్ని అడగాలా? ఇంత సర్వీసు నేను ఓట్ల కోసం సర్వీసు చెయ్యను, కానీ జగ్గారెడ్డి గుర్తించి అంటే నిన్న మర్చిపోతారు ఈరోజు అంటే ఆపదలో ఉంటే వచ్చే జగ్గారెడ్డి ఓట్ల కోసం మళ్ళీ మీ దగ్గర రావాలా? నన్ను ఇంట్లో కూర్చోబెట్టి గెలిపించే జ్ఞానం లేదా? కార్యకర్తలు కానీ లీడర్లు కానీ బతుకమ్మలు పండుగ చేస్తే ఆడవాళ్ళందరూ నాకు ఓటేస్తారు. యా ఒకసారి బతుకమ్మ వైభవానికి సంగారెడ్డిలో ఉన్న మహిళలందరూ కూడా చేస్తున్నారు. దసరా పండుగ చేస్తున్నా అంటే ఒక యాభై అరవై వేల మంది ప్రజలు, దగ్గర దగ్గర అరవై వేల మంది ప్రజలు నాకు సంగారెడ్డిలో అభిమానులు ప్రజలు ఉన్నారు, ఓటర్స్ ఉన్నారు నాకు. కానీ మిగతా ఆ ఇరవై వేల మంది ఉన్నారు చూడు, లాస్ట్ ఇరవై వేల మంది, ఆ ఇరవై వేల మంది ఐదేళ్ళ ఒకసారి ఇచ్చే వెయ్యి రూపాయలు అవసరమా? నేను ఇంటికాడ కూర్చుంటే ఈ ఏళ్ళు ఒక్కో రోజుకి ఐదు వందల రూపాయలు ఇస్తారు, ఎందుకు ఇస్తారు? ఓట్ల కోసం ఇస్తాను. లీడర్ అయితే ఎలక్షన్ అప్పుడు ఇస్తాడు, ఓట్లు వస్తాడు, అప్పుడు రాదు కదా. ఇది కూడా ఇదేనా? ఒక రకం అలా ఒకడు ఫోన్ చేసి ఇద్దరు, ఒకటి మన నుండి మనం పొడిచే కార్యకర్తలు, రెండు అపోజిషన్. దాదాపుగా కూర్చున్నారు మనల్ని కాంగ్రెస్ ముఖ్య నాయకులందరూ ఒక పేరు చెప్ప, కాంగ్రెస్ ఒక ముగ్గురు నలుగురు కూర్చున్నారు కాంగ్రెస్. ఆడ ఇరవై మంది టీఆర్ఎస్ బీజేపీ కూర్చున్నారు. వాళ్ళ పంచాయతీ కట్టారు. టీఆర్ఎస్ సరే మా వాళ్ళు ఫోన్ చేయని చెప్తాడు, ఇంకో నలుగురు మా ఏం చెప్తాడు కదా, ఆ ముగ్గురు నలుగురు సంగతి చెప్తాడు. అలాగే నేను వీళ్ళకి చూసి వచ్చాను. వచ్చి ఇప్పుడు చూడండి, మా మా సార్కి ఫోన్ చేస్తే ఫోన్ బంద్ వస్తుంది చూడండి అని చూపెట్టింది. కాంగ్రెస్ ముగ్గురు నలుగురు, మరి ఆ ముగ్గురు నలుగురు చాలాసార్లు నా దగ్గరకు వచ్చిందన్నా, నా పరిస్థితి బాగాలేదన్నా, ఓ లక్ష పంపించాలని పంపించాను. కష్టం వచ్చిన పని చేస్తున్నారు. కానీ ఆ నాయకుడు మన దగ్గర లక్ష రూపాయలు నేను ఇస్తే అవసరానికి వాడుతున్నాడు కూడా మా సార్ ఫోన్లో దొరకడం కూడా అంటే ఆ ఇరవై మంది అపోజిషన్ సంఘాలు తిరుగుతున్నారు. ఇందుకోసం నేను ఎమ్మెల్యే కోసం బతిమలాడుతున్నా లేదు. ఇంత నేను ఇంత అడగలేదు రాజకీయంగా ఈ బతుకు నాకు అవసరమా? నాకు అవసరమా ఈ బతుకు? నాకు అవసరం. నేను ఎమ్మెల్యే లేకపోయినా నాకు వద్దు, సంగారెడ్డి నాకు వద్దు, వద్దా వద్దా? ఇంత ఈ ఫాల్తు జిందగీ జగ్గారెడ్డి బతకడు, జగ్గారెడ్డి మొగనే బతకడు. ఇంత ఫాల్తు నాకు వద్దు.
మూడు నుంచి నాలుగు గంటల కూర్చుంటుంది. ప్రయాస్ ప్రయాస్ కూడా మళ్ళీ నేను అంబులెన్స్ పెట్టిన ఒక్కొక్క అంబులెన్స్ ఎన్ని పెట్టినా సంఘంలో సంగారెడ్డిలో నాలుగు అంబులెన్స్ పెట్టినా మన ఖర్చు ఎంతప్పుడు మొత్తం టోటల్ ఎంత? ఎన్ని నెలలు? మహేందర్ ఆడాడు. ఇగో మహేందర్ ఎన్ని టీషర్ట్లు? నాలుగు టీషర్ట్లు. ఎంత వచ్చింది ఖర్చు మొత్తం? మొత్తము సరే అటు ఇటుగా ఎనిమిది పది లక్షలు వచ్చింది. సిఐలు డిఎస్పీలు మహేందర్ అలా చేసిన మహారాష్ట్ర, కర్ణాటక, నాందేడ్, చెరపల్లి, నారాయణఖేడ్ ఎంతమంది అయితే చౌరస్తాకు వస్తుందో అంతమందిని మహేందర్ ఉంటే నలభై మంది యాభై మంది బండెక్కియాలి పంపించాం. మన భోజనాలు కూడా భోజనాలు చేయించి మేము పంపిస్తాం. ఇది మీకు తెలుసా? ఎవరు తెలుసా? ప్రవీణ్ ఉన్నారుగా. ఈయన కూడా ఆరు నెలలు కూడా మహేందర్ విన్నావా? మేము ఇక్కడ సర్వే చేసినాం. ఒకటి ఉన్నా ఆ క్లినిక్ నేను ఎండిసిఆర్ ఎంత ఒకటి యాభై వేలు కొన్నా. ఒక ఇంజక్షన్ ఎండిసిఆర్ ఇంజక్షన్ యాభై వేలకు ఒకటి. ఆగాక రామచంద్ర నాయక్, రుద్రారం నరసింహారెడ్డి ఒక ఈయన మున్సిపాలిటీలు, సంగారెడ్డి మున్సిపాలిటీ కాంగ్రెస్ జెండా ఎగరాలి. సదాశివపేట మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ జెండా ఎగరాలి. కొండాపూర్ మండలం, సదాశివపేట మండలం, సంగారెడ్డి మండలం, కంది మండలంలో నాలుగు జడ్పీటీసీలు, నాలుగు ప్రెసిడెంట్లు, ప్రెసిడెంట్లు, మండల ప్రెసిడెంట్లు గెలవాల్సిందే. ఎప్పుడు అడ్డం వచ్చినా ఊరుకునేది లేదు. నువ్వేనా జడ్పీటీసీ అలవా? ఇది ప్రతి సర్పంచులు ఉన్నాయి కదా, సర్పంచులు కూడా గెలవాలి, ఎంపీటీసీలు ఫుల్ గెలవాలి. ఇంకోటి చెప్తున్నా, సర్పంచ్ ఇరవై లక్షలు అయితే నేను ఎవరు సర్పంచ్ క్యాండిడేట్ అయితే ఇరవై లక్షలు కానీ ముప్పై లక్షలు కానీ అప్పు లేకుండా, అప్పు చేసిన సర్పంచ్ గెలువుండే. ఎంపీటీసీ ఎన్ని లక్షలైనా సరే అప్పు చేసినా గెలువుంది. జడ్పీటీసీ ఎన్ని కోట్లైనా నువ్వు గెలవాలి. బలరాం మీద ప్రభు నరసింహారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి కదా, శ్రీకాంత్ రెడ్డి గొల్లపల్లి కొండాపూర్ మండలం జడ్పీటీసీ క్యాండిడేట్ రెండు కోట్లు కానీ మూడు కోట్లు కానీ అప్పు చేసే కూడా కాంగ్రెస్ జెండా ఎగరేది కొండాపూర్. నేను చూసుకుంటాను. నాకు సంజయ్ ఇష్టం ఉండదు. ఓకే తండ్రి నీది చిన్నదే కానీ చెయ్యాలి, అప్పు చేయాలి. నువ్వు దాకా నీ డ్యూటీ కంది మండల్ సంగారెడ్డి మండల్ గెలవాల్సింది. నీకు ఆల్రెడీ ఒక ఆయన పైసలు దొరికింది. చిరుపరావు నువ్వు రెడీగా రెండు కోట్లు ఖర్చు పెట్టు, మూడు పెట్టు, జడ్పీసీగా చూద్దాం నీ టైం ఎట్లుందో. గెలిచినా తర్వాత నీ టైం ఎట్లుందో చూద్దాం. మండల్ ప్రెసిడెంట్ కొండాపూర్ మండల్ ప్రెసిడెంట్ నరసింహారెడ్డి డిసైడ్ చేస్తాడు. ఆయన మనోజ్ రెడ్డిని పెడతారా, భాస్కర్ రెడ్డిని పెడతారా, లేకపోతే నువ్వే భాస్కర్ రెడ్డి అంటే లేకపోతే ఈయన నిలబడతారా, మీరు ముగ్గురు చూసుకోండి. ఇది మీకు మళ్ళీ మాట్లాడతాను. చెప్పిన సేటు నువ్వేమన్నా చేస్తావంటే నేను నిలబడతా సార్, ఇక నాకు తప్పలేదు, నేను నిలబడతా. ఆ నెల కూడా నాకు ఆ టైం మూడు మంచుకుంటే నిలబడాలనుకుంటే నేను పోటీ చేస్తాను. నేను నేను వద్దనుకుంటే నిర్మల, లేదు అనుకుంటే మా కొడుకును పోటీ ఎమ్మెల్యేగా పోటీ చేసినా చెప్పేసి నేను అతను నాకు అతను వద్దు, నేను నిలబడను, నేను నిలబడి సర్వీస్ చేస్తాను కానీ నాకు పోటీ వద్దు. అప్పుడు కూడా ఇదే కాన్సెప్ట్. ఏది బీసీ చర్యాల అంజనీలు సేటు కిషన్ సేటు వీళ్ళని కూడా అడుగుతా. ఈ మొత్తం వాళ్ళొద్దు వీళ్ళొద్దు అంటే నేను నిలబడతాను.
అచ్చా, ఫ్యూచర్లో ఎప్పుడైనా సంగారెడ్డి నియోజకవర్గం ఎస్సీ అయితే మన తాళ్లపల్లి సర్పంచ్ ప్రవీణ్ ఉంటే కాదు చెప్పండి. ఎప్పుడైనా మన సంగారెడ్డి నియోజకవర్గం ఎస్సీ అయితే ప్రవీణ్ మాదిగ జాతి, మాదిగ కులస్తులు, ఆయనే ఎస్సీ అయితే మన సంగారెడ్డికి ఆయనే ఉంటాడు. సంతూర్ బెస్తోల నాయకుడు వాడిని మున్సిపల్ చైర్మన్ చెప్పేసి ఆల్రెడీ సదాశివపేట టౌన్ ఇప్పుడే డిసైడ్ చేయాలి. కొండాపూర్ నాయకులు, సదాశివపేట నాయకులు, సంగారెడ్డి నాయకులు, కంది నాయకులు ఒకటే చెప్తున్నా, వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్ లో రెండు మున్సిపాలిటీలు కాంగ్రెస్ జెండా ఎగరాల్సిందే. अरे अगर मेरा दिल बड़ा है, अगर माइनॉरिटी आप भी पूछो तो आप पूछ ले तो चलो वो भी आप इनको तुम्हारा मुसलमानों को जगह वाला है। अगर शफी अहमद साहब मुसलमान के तरफ से, अगर संगारेड्डी एम एल ए में ठहरता बोला तो मैं आपको भी मुखातिब रहूंगा। चलो ये जग्गारेड्डी का जवाब है ये। ఈ రోజు ఈ బర్త్డే మూడు ఎందుకు వచ్చిందంటే మొన్న అర్ధగంట చెప్పి ఒక పాయింట్ లా నేను కనెక్ట్ అయ్యాను. నిమిషాలు నేను రాను, నాతో అయితే లేదు, మూడు లేదు, రాను అన్నాడు. బాబు ఈయన ఏమన్నాడంటే చెప్పి ఆప్కే లియే నాతో సార్ హమారే లియే आओ అన్నాడు. ఇప్పుడు మీకు మీకోసం మీకోసం కాదయ్యా, మీరు మా కార్యకర్తలు నాయకులు కొంతమంది సంగారెడ్డి ప్రజలు ఇంట్రెస్ట్ ఉన్నారు, మీరు మా కోసం బర్త్డేకి రండి అని అన్నారు. అందుకే ఏడో తారీఖు రోజున సంగారెడ్డికి మధ్యాహ్నం పన్నెండు గంటలకు నేను ఐబీ ఆర్ఎంపీ గెస్ట్ హౌస్కి వస్తా. నన్ను ఎక్కడ కూడా మధ్యలో ఎవరు కూడా ఆపద్దు. గణేష్ దగ్గర కేకులు లేవు, మధ్యలో ఎక్కడ కూడా కేక్ ఫ్లెక్సీ లేవు. అర్థమైందా? నేను వచ్చేటప్పుడు ఈ టాక్సీ బండిలో కూడా రాను, నేను ఇంకో బండిలో వస్తా. మీరు ఎక్కడన్నా మధ్య మధ్యలో కేకులు పెట్టినా నాకు ఆ మూడు లేదు, నేను కట్ చేయలేదు. నేను డైరెక్ట్గా ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ ఇందిరాగాంధీ స్టాచ్యూ కాడ వచ్చి ఆగుతా. ఓకే, కేక్ కూడా ఒక కేకే ఉంటుంది. కొండాపూర్లో ఒక కేకు, ఈ మండలంలో ఒక కేకు, ఎక్కడ కూడా ఉండదు. ఆ కేక్ కట్టింగ్ దగ్గర నిర్మల ముందే వస్తుంది, ఆమె అక్కడ ఉంటుంది. బ్లాక్ ప్రెసిడెంట్లు, ముఖ్య నాయకులు, పార్టీ ప్రెసిడెంట్లు, ముఖ్య నాయకులు ముగ్గురు, నలుగురు ఐదుగురు ఉన్నారు కదా, వాళ్ళందరినీ అక్కడ నిలబెట్టాలి. మన సంగారెడ్డి మనం యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ మీద పడద్దు. ముఖ్య నాయకులు మండలాలు టౌన్లకి తెచ్చిన వాళ్ళు అంటే మండలానికి పది మంది, టౌన్ నుంచి పది మంది, మొత్తం అరవై మంది ఆడ ఉండాలి. అందులోనే ఎన్ఎస్ఐ నాయకులు ఉండాలి, అందరూ ఉండొద్దు. యూత్ కాంగ్రెస్ నాయకులు ఉండాలి, అందరూ ఉండొద్దు. వాళ్ళందరూ దూరం మెయింటైన్ చేయాలి. మీద నా మీద పడి పడమంటే నేను బండి అక్కడి నుంచి అంటే వెళ్ళిపోతాను. పడదు. ఈ నేను రాకుండా చెప్పి నేను రాకుండా ఈ అరవై మంది ఆ కేక్ దగ్గర మేడం మీరు అందరూ ఉంటారు. నేను అక్కడ దిగుతా. గాంధీ బొమ్మ కాడికి కేక్ దాకా కార్యకర్తల జోష్కి నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను. మీరు ఎంత పటాకులు కాల్చుకోండి, డప్పులు కొట్టుకోండి, డీజేలు పెట్టుకోండి, హంగామా చేసుకోండి, రెండు గంటలు ఆడుకోండి. కానీ కేక్ కేక్ కట్ చేసే దగ్గర నియోజకవర్గ సభ్యులు ఈ అరవై మంది అక్కడ ఎవరున్నా డిస్టర్బెన్స్ కావద్దు. నా మీద వాడు నూకేశ్వరుడు ఉండదు. ఇట్లా ఈ హటో ఇటో తెలుసు నా కోపం, ఈ హటో హటో కూడా ఉండదు. ఎవరు వాలంటీర్గా వాలంటీర్ డ్యూటీ చేయాలి. ఇట్లా చేస్తేనే మళ్ళీ వాటి వస్తాను, లేకపోతే మళ్ళీ వస్తాను నేను రాను. మీకు తెలుసు కదా, నా నోరు ఖరాబ్ అయిపోతే నేను ఎవరు ఎక్కువ ఇవ్వండి, నేను మాట్లాడాలి కదా.
వింటావా? ఏమంటే వింటావా? ఇంటా అంటున్నా.
ఆ?
ఇంటా అని చెప్పిన. ఏ ఇంటా అని చెప్పి పంచాయతీ.
ఇప్పుడు మాట్లాడు.
ఏ ఇంటా ఇంటాడు అది ఇంకేది ఎవడు వినకపోతే ఎవడు
నేనైతే నేను విన్నా. Very good, Nirmala, very good. సరే, అయిపోయింది.